మోపిదేవి మండలంలోని మెరకనపల్లి వ్యవసాయ సహకార సంఘం సొసైటీ వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సొసైటీ చైర్మన్ ఎర్రంశెట్టి సుబ్బారావు అధ్యక్షతన కార్యదర్శి ఎన్న వెంకట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం సొసైటీ కార్యాలయం వద్ద జాతీయ జెండాను చైర్మన్ సుబ్బారావు ఆవిష్కరించారు. అలాగే జాతిపిత మహాత్మా గాంధీజీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలతో నివాళులు అర్పించారు. అనంతరం త్రిసభ్య కమిటీ సభ్యులు ఎర్రంశెట్టి సుబ్బారావు, కర్రా వెంకటేశ్వరరావు, అంబటి లక్ష్మీల చేతుల మీదుగా రైతులకు యూరియా కట్టలను పంపిణీ చేశారు. యూరియా పంపిణీని చైర్మన్ సుబ్బారావు ఆధ్వర్యంలో కర్రా వెంకటేశ్వరరావు, అంబటి లక్ష్మీలు పర్యవేక్షించారు. నాలుగు వందల నలభై మూడు యూరియా కట్టలు సొసైటీకి వచ్చినట్లు కార్యదర్శి శ్రీనివాసరావు తెలిపారు. కార్యక్రమాలలో ఎస్ఐ ఎలుగుబంటి వీర వెంకట సత్యనారాయణ, మాజీ సర్పంచ్ అంబటి శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు గంగిశెట్టి బాబు రాజేంద్ర కుమార్, గ్రామ పార్టీ అధ్యక్షులు ఎర్రంశెట్టి సునీల్, పంచాయతీ కార్యదర్శి కొల్లిపర రామకోటేశ్వరరావు, వీఆర్ఓ మోపిదేవి వెంకటేశ్వరరావు, నీటి సంఘం డైరెక్టర్ బొందలపాటి బసవయ్య, సొసైటీ మాజీ అధ్యక్షులు ఆకుల రంగారావు, ఎర్రంశెట్టి వెంకట్రాం, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు మెరకనపల్లి సుబ్బారావు, ఆకుల పవన్ కళ్యాణ్, కొల్లూరి విశ్వేశ్వరరావు, కొలుసు ఫణిలతో పాటు గ్రామ ప్రముఖులు, గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మోపిదేవి మండలం మెరకనపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం మెరకనపల్లి గ్రామంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ పతా పతాకాన్ని నూతనంగా ఎన్నిక కాబడిన త్రిసభ్య కమిటీ చైర్మన్ గారి అధ్యక్షతన జరిగిన ఈ జెండావిష్కరణ కార్యక్రమం విజయవంతంగా సద్వినియోగం చేసుకున్నాం. ఈ త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం, అట్లాగే గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కూడా ఉన్న ప్రజాప్రతినిధులు మా మీద రైతుల పక్షాన రైతులకు అండదండలుగా ఉండి రైతు సోదరులందరికీ ఈ సహకార సంఘం ద్వారా అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి మేము రైతుల తరపున కృషి చేస్తాము. అట్లాగే మమ్మల్ని ఎంపీ చేసినటువంటి అధిష్టాన వర్గానికి కూడా వారు చెప్పినట్టుగా ఎట్లాంటి అభియోగాలు లేకోకుండా రైతుల పక్షాన మేము కృషి చేస్తానికి మా త్రిసభ్య కమిటీ మేము ముందుకుండి న్యాయం చేస్తానికి మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
మెరకనపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో నూతనంగా మనకి ఎన్నికైనటువంటి కమిటీ, త్రిసభ్య కమిటీలో చైర్మన్గా ఉన్నటువంటి ఎర్రంచెట్టి సుబ్బారావు గారు పాల్గొనడం జరిగింది. అలాగే సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డెబ్బై తొమ్మిదవ మనకి ఇండిపెండెన్స్ డే ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది వారి ఆధ్వర్యంలో. ఆ ఆ తనంతరం మనకి గ్రామస్తులకి నిన్న వచ్చినటువంటి యూరియాని పంపిణీ చేయటం మన చైర్పర్సన్ గారి చేతుల మీదుగా, అట్లాగే సభ్యుల చేతుల మీదుగా జరుగుతుంది ఈరోజు. ఈ కార్యక్రమానికి రైతులు పెద్ద ఎత్తున పాల్గొనటం, విజయవంతం చేయటం జరిగింది సార్. ఈ రకంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.